హాయ్ అండి, మనం బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, 3 బ్లౌజులు. అందులో ఒక బ్లౌజ్ అండి కట్ చేసి ఇట్లా కుట్టడం చూపిస్తున్నాను చూడండి. ముందుగా జాకెట్ది శారీలో బ్లౌజ్ పీస్ తీసుకొని లైనింగ్ పెట్టి ఈ విధంగా బ్యాక్ పార్ట్ మొత్తం పెద్ద కుట్టు పెట్టి అంటించుకోవాలి. మొత్తం పెద్ద కుట్టు వేసి పెట్టుకొని అంటించుకొని ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్లు రెండు రెండు వైపులు వచ్చేటట్లు చూసుకొని పెట్టుకోవాలి ఇట్లాగా. తర్వాత తీసేసి మళ్ళీ ఒక పార్ట్ తీసుకొని ఈ విధంగా పెట్టుకొని ముడతలు రాకుండా జాగ్రత్తగా పెద్ద కుట్టు మీద మొత్తం కుట్టేసుకోవాలి. చూడండి, సమానంగా అనుకుంటూ చెయ్యి మనం అక్కడే పెట్టి పాదం పైకి అనుకుంటూ పాదం మీదే పెట్టి పైకి అనుకుంటూ ఇట్లా కుడితే ఈజీగా తొందరగా అయిపోతుంది. చంక రౌండ్ తిప్పుకుంటూ జాగ్రత్తగా ఇట్లా కుట్టేసుకొని మొత్తం ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముడతలు రాకుండా అట్లాగే రెండు కూడా కుట్టుకోవాలి. తర్వాత హ్యాండ్స్ చూడండి, ఇట్లా లైనింగ్ మీద పెట్టేసుకొని లైనింగ్ పైన పెట్టేసుకొని ఇట్లా కుట్టేసుకొని మళ్ళీ క్రాస్ వైపు మనం ముందు వైపు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కట్ చేసుకున్న దానికి అయిపోయిన వైపు క్రాస్ వచ్చిన వైపే మళ్ళీ క్రాస్ పెట్టుకోవాలన్నమాట. చెయ్యి ముందు వైపు క్రాస్ అయిపోయింది కదా కుట్టడం, అదే మళ్ళీ క్రాస్ పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఈ విధంగా మొత్తం అంటించుకోవాలి. దీనికి మనం పైపింగ్ వేస్తాం కాబట్టి అన్నీ అంటించుకొని పెట్టుకోవాలి. మొత్తం ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకొని పెట్టుకోవాలి. గమ్ముతో కూడా అంటించుకోవచ్చు అండి, అది నేను మళ్ళీ వీడియోలో చూపిస్తాను మరొక వీడియోలో. చూడండి, ఈ విధంగా రెండో హ్యాండ్ కూడా కుట్టుకోవాలి. హ్యాండ్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. ఇట్లా శారీలో క్లాత్ తీసుకొని ముందు మెయిన్ పార్ట్ మెయిన్గా మనం కట్ చేసింది ఫస్ట్ది టక్స్ పెట్టాం కదా ముందు వైపు, అది తీసుకొని మెయిన్ పార్ట్ పెట్టిన తర్వాత దాని మీద ఇంకొంచెం మందం కోసం వేరే క్లాత్ వేసుకొని పైన వేరే ఒక ముక్క కట్ చేసుకున్నాం కదా, అది వేసుకొని కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఏదైతే ముందు వైపు అయిపోయిందో కుట్టడం అది పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ అది నడుం వైపుది అయిపోయింది, మళ్ళీ మనం నడుం వైపుది పెట్టుకుంటున్నాము. మళ్ళీ దాని మీద ఇట్లాగా పైన ముక్క వేసి ఈ విధంగా పాదం ఖర్చుతో కుట్టుకోవాలి. అది రెండో సైడ్కి తిప్పేసి మళ్ళీ అటువైపు లైనింగ్ వైపు కుట్టుపడేటట్లు ఇట్లా గోరుతో ఇట్లా అనుకొని లైనింగ్ వైపు కుట్టుపడేటట్లుగా ఈ విధంగా కుట్టుకోవాలి. తర్వాత ఇంకోటి కూడా అంతేనండి, గోరుతో గీకితే బాగా వస్తుంది అన్నమాట నీట్గా.
మళ్ళీ దాన్ని రివర్స్ తిప్పి లైనింగ్ పై వైపుకు ఉండేటట్లు పెట్టుకొని చేత్తో సరిగా చేసుకుంటా ఇట్లా పాదం కుట్టు వేయాలి. చిన్న కుట్టు పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని మళ్ళీ మనకి అట్లా కుట్టాం కాబట్టి మనం మెయిన్గా కట్ చేసిన ఫస్ట్ది ముక్క అనేది పై వైపుకి వస్తుంది. ఇంకా దాని మీదే మనం మళ్ళీ కుట్టు వేసుకుంటూ ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇది మామూలు బ్లౌజులు రోజువారీ డైలీ యూజ్కి వాడే బ్లౌజులకు మాత్రం ఇట్లా కుడతామండి. మంచి వాటికి అప్పుడప్పుడు వేసుకునే వాటికి వేరేగా షేప్ బెల్ట్ చూపిస్తాను. మళ్ళీ 3 రకాలుగా వేసుకోవచ్చండి షేప్ బెల్ట్, అవి కూడా నేను వీడియో పెడతాను. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలా మెయిన్ డాటు 2, 2.5 పెట్టుకొని ఇట్లాగా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, తర్వాత ఉక్సులు పట్టి వైపుది ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత చంకలో ఇట్లాగా స్ట్రైట్గా పట్టేసుకొని ఇట్లాగా కొంచెం లాస్ట్లో దారం ఉంచి కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఊడిపోకుండా ఉంటాయి. రెండోది తీసుకొని అట్లాగే మధ్యలో ఒక మడత వేసుకొని 2.5 పొడవు పెట్టుకొని చూడండి, ఇట్లా 2.5 పొడవు పెట్టుకొని దారం అనేది దానికి 1 ఇంచు పొడవు ఉంచేసి కట్ చేసుకోవాలి మనం, అప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. చూడండి, తర్వాత చంకలో డాట్ వేసాము. తర్వాత షేప్ బెల్ట్ తీసుకొని దాని మీద పెట్టేసుకొని అరంగుళంతో ఈ విధంగా కుట్టేసుకోవాలి. 2 కుట్లు వేసుకోవాలండి ఇట్లాగా. చూడండి, 2 కుట్లు వేసుకొని ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేయాలి. చూడండి ఇట్లాగా. తర్వాత రెండో వైపు తీసుకొని ఇప్పుడు కింద వైపుకి వస్తుంది అది షేప్ బెల్ట్ అనేది కింద వైపు పెట్టేసుకొని 2 కుట్లు వేసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసేసి ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేయడానికి 2 సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. సమానంగా ఉంటే ఓకే. ఈ చివరి వైపుది మనం ఇందాక నెక్ కట్ చేసాం కదా, అది మనం ఉక్సులు పట్టీకి వేస్తామన్నమాట. ఇటువైపు తీసుకొని ఉక్సులు పట్టి వేసుకోవాలి. పై కుట్టు వేసేసి ఎక్స్ట్రా కట్ చేసి అటువైపు కానీ మళ్ళీ ఇంకో రెండో కుట్టు వేసుకోవాలి పైన. తర్వాత తిరగదిప్పి ఇట్లాగా చివరి వైపు ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. చివరి వైపు రఫ్ లాగి తీసేయాలండి. ఇట్లా ఎక్స్ట్రా కట్ చేసుకొని తర్వాత కాజాలు పట్టి మనం శారీలో క్లాత్ నెక్ కోసం నెక్ కట్ చేసాం కదా, ఆ క్లాత్ అది తీసుకొని ఆ క్లాత్ తీసుకొని ఇట్లాగా కింద వైపు నుంచి పై వైపుకి వచ్చే విధంగా కుట్టుకొని ఇట్లా పై వైపుకి మడత వేసుకొని ఒక మడత అయితే సరిపోతుంది. ఇట్లా ఈ విధంగా మడత వేసుకొని ఒక కుట్టు వేసుకొని తర్వాత మళ్ళీ పాదం కుట్టుతో రెండో కుట్టు వేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాము. మనం బ్యాక్ పార్ట్కి నడుము బెల్ట్ అన్నమాట. చూడండి, ఈ విధంగా రెండు కలిపేసి కుట్టుకోవాలి. మళ్ళీ అటువైపుకి తిప్పి రఫ్ లాగాలి. రఫ్ లాగటం మర్చిపోకండి. ఈ విధంగా రఫ్ లాగి దారాలు ఎక్స్ట్రా కట్ చేసేసి అంతా సమానంగా ఉందో లేదో చూసుకొని ఇట్లాగ పాదం కుట్టు వేయాలన్నమాట. ఈ విధంగా పాదం కుట్టు వేసి కట్ చేసుకొని మళ్ళీ అటువైపు కానీ గోరుతో మనం స్ట్రైట్గా అని ఇంక రెండో కుట్టు వేసుకోవాలి. చూడండి, మళ్ళీ అటువైపుకి తిప్పేసి బ్యాక్ వైపుకి తిప్పి ఇట్లా గోరుతో గీకి మనం ఈ ఇక్కడ టక్స్ వేసుకోవాలి. ఇది 3 అంగుళాల వరకు వేసుకోవచ్చండి, మామూలు చిన్న బ్లౌజే కాబట్టి. చూడండి, ఈ విధంగా వేసుకొని ఒక 6 అంగుళం పొడవు ఉండేటట్టు దారం కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ల మీద పెట్టేసి ఫ్రంట్ పార్ట్లు బ్యాక్ పార్ట్ల మీద పెట్టేసి ఈ విధంగా కుట్టు వేసుకొని 2 కుట్లు వేసుకోండి. తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసుకొని మనం గోటు కోసము శారీలో వైట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇట్లా వైట్ క్రాస్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఆ రెండింటిని ఈ విధంగా మూలలు అటు ఒక మూల ఇటు ఒక మూల వచ్చేటట్టు కుట్టు వేసుకోవాలి. ఇలాగైతే థ్రెడ్ దగ్గర లావుగా పైపింగ్ లావుగా రాకుండా ఉంటుంది ఆ కుట్టు దగ్గర. క్రాస్ క్లాత్ ఈ విధంగా తీసుకొని మనం ఒకవైపు మడిచి కుట్టుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా మొత్తం హెచ్చు తగ్గులు ఉంటే మొత్తం ఏ విధంగా కట్ చేసుకోవాలి, అంతా సమానంగా చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా పాదం కుట్టు కొంచెం ముందు వైపు మడిచి రఫ్ లాగి ఇట్లాగా పాదం కుట్టుతో మొత్తం నీట్గా లాగకుండా పైపింగ్ క్లాత్ని ఈ విధంగా లాగకుండా రౌండ్ దగ్గర బ్యాక్ నెక్ రౌండ్ దగ్గర రౌండ్ తిప్పుకుంటూ రెండు వైపులు చిన్నగా ఈ విధంగా కుట్టుకోవాలి. చూడండి, మనం ఆ ఖర్చు అనేది షోల్డర్స్ మీద ఖర్చు అనేది బ్యాక్ వైపుకు ఉండాలన్నమాట. ఈ విధంగా రౌండ్ తిప్పుకుంటూ రౌండ్ దగ్గర ఇట్లా రౌండ్ తిప్పుకుంటూ ఉంచుకొని మళ్ళీ ఆ రంగులో ఎక్స్ట్రా కట్ చేసి అది వెనక వైపుకి తిప్పేసి ఈ విధంగా లాస్ట్ వైపు రఫ్ లాక్కోవాలి. తర్వాత మొత్తం కటింగ్స్ పెట్టాలన్నమాట. రౌండ్ నెక్స్ అనేవి రౌండ్గా తిరుగుతాయి. పలక మేడలకైతే అవసరం ఉండదు, రౌండ్ వాటికి ప్రతిదానికి పెట్టాలి ఖచ్చితంగా. చూడండి, ఈ విధంగా పెట్టేసి పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఈ విధంగా మనం కుట్టిన కుట్టు మీదే పైపింగ్ పెట్టేసి థ్రెడ్ పెట్టేసి పైపింగ్ థ్రెడ్ ఈ విధంగా మడుచుకొని చేత్తో చక్కగా అనుకుంటూ ఈ విధంగా కుట్టాలి. చూడండి, మనం అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కొంచెం తీసుకొని మనం నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ బ్లౌజ్ మీద పడకుండా అలాగే పైపింగ్ మీద పడకుండా మధ్యలోనే మనం కుట్టు వేసుకోవాలి నీట్గా. రౌండ్ దగ్గర చూడండి ఈ విధంగా వేసాను. రౌండ్ దగ్గర రౌండ్ తిప్పుకుంటూ ఈ విధంగా వేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకుంటూ కొంచెం చేయి పట్టుకొని ఈ విధంగా రౌండ్ దగ్గర రౌండ్ తిప్పుకుంటూ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకుంటూ ఈ విధంగా కుట్టుకోవాలి. లాస్ట్కి వచ్చిన తర్వాత థ్రెడ్ అనేది ముందు దాకా రాకుండా కట్ చేసేసుకొని దాన్ని ఫినిష్ చేసేయాలి. లాస్ట్కి వచ్చేసి రఫ్ లాక్కొని తీసేయాలి. దీనికి మళ్ళీ చివరి వైపు మనం చేతి పని చేసే పని లేకుండా ఇట్లాగా కుట్టు వేస్తున్నాము. పాదం కుట్టు థ్రెడ్ ముందు వైపుకి రాకుండా క్లాత్ ఇట్లాగా కుట్టు వేసుకోవాలి. చివరి వైపు రఫ్ లాక్కోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చక్కగా నీట్గా వచ్చింది కదా. ఈ దారాలు ఎక్స్ట్రా దారాలు ఏమన్నా ఉంటే కట్ చేసుకొని మళ్ళీ మనం హ్యాండ్స్కి స్ట్రైట్గా ఉంటాయి కాబట్టి స్ట్రైట్ పీసులు తీసుకోవాలి. ఈ విధంగా వైట్ క్లాత్ చూడండి, ఈ విధంగా వన్ సైడు మడిచి కుట్టుకోవాలి. అంతా సమానంగా కట్ చేసుకోవాలి. మొత్తం హెచ్చు తగ్గులు లేకుండా అన్నీ సమానంగా ఉండేటట్టు క్లాత్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ తీసుకొని ఈ విధంగా పాదం కుట్టుతో ముందు కుట్టు వేసుకోవాలి. పైన వైపు ఖర్చు అనేది పైపింగ్ క్లాత్కి పై వైపుకి వచ్చేటట్టు పెట్టుకొని ఈ విధంగా పాదం కుట్టు వేసుకోవాలి. కొంచెం కొంచెం పట్టుకుంటూ వేసుకొని కట్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ విడివిడిగా చేసేసి పైపింగ్ థ్రెడ్ తీసుకొని మనం కుట్టిన కుట్టు మీదే థ్రెడ్ పెట్టేసి ఈ విధంగా వెనక వైపు కనుక్కుంటూ కొంచెం కొంచెంగా ఈ విధంగా పైపింగ్ మీద పడకుండా, బ్లౌజ్ పీస్ మీద పడకుండా మధ్యలో కుట్టు రావాలి. ఈ విధంగా రెండో హ్యాండ్ కూడా వేసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసేసుకొని మళ్ళీ పాదం కుట్టు మనం చేతి పని చేయకుండా పాదం కుట్టుతో ఇలా కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేసుకొని మళ్ళీ బ్లౌజ్ పీస్ తీసుకొని మనం ఈ ఖర్చు పెట్టుకున్నాం కదా, క్రాస్ తీసుకున్నది కటింగ్ పెట్టుకున్నాం కదా, అది ముందు వైపుకి వచ్చేటట్టు చూసుకొని హ్యాండ్ షోల్డర్ మీద నుండి జాయింట్ చేయాలి. ఇది ఒక అరంగుళం ఖర్చు పెట్టుకొని ఇలా జాగ్రత్తగా వేసుకోవాలి కుట్టు. మళ్ళీ అది రెండో వైపుకి తిప్పేసి మళ్ళీ ఆ కుట్టు మీదే కుట్టు వేసుకుంటూ ఈ చివరికి రావాలి. చూడండి షోల్డర్ మీద చూడండి ఇక్కడ జాగ్రత్తగా ముందు వైపు తిప్పుకుంటూ ఇట్లా కుట్టు వేసుకోవాలి. దీన్ని మళ్ళీ మధ్యలో నుంచి మళ్ళీ రెండో కుట్టు వేసుకోవాలన్నమాట. అప్పుడు మొత్తం రెండు కుట్లు వస్తాయి చివరి నుండి ఈ చివరి వరకు. మళ్ళీ లాస్ట్లో ఒక కుట్టు వేస్తున్నాను, నా దగ్గర ఓవర్లాక్ లేదు కాబట్టి ఈ విధంగా కుట్టు వేసి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి మొత్తము. ఇప్పుడు రెండో వైపు కూడా అంతేనండి. షోల్డర్ మీద నుంచి క్రాస్ది ముందు వైపుకి వచ్చేటట్టు క్రాస్ పీసు ఈ విధంగా అరంగుళం గ్యాప్తో కుట్టుకోవాలి. ఈ విధంగా మళ్ళీ మధ్యలో నుంచి రెండో కుట్టు వేసుకోవాలి. చివరి వైపు కూడా ఒక కుట్టు వేసుకుంటున్నాము. ఇట్లా ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు జాయిన్ చేసుకుందాము. ఆ చివర ఈ చివర రెండు వైపులా ఇప్పుడు గుర్తు పెట్టుకుందాము. బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టిది బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టి వైపు పెట్టేసి ఎక్కడ దాకా ఉందో అంతవరకు పెట్టుకోండి మార్కింగు. తర్వాత కాజాల పట్టి కూడా తర్వాత కింద వైపు నడుము రెండు అటు ఇటు సమానంగా ఖర్చు వచ్చేటట్లు మధ్యలో పెట్టుకొని ఇట్లా ఈ విధంగా పెట్టుకోండి. అప్పుడు రెండు సమానంగా పెట్టి వచ్చిన దాని మధ్యలో కింద వైపు పై వైపు చూసుకొని ఆ రెండిటి మధ్యలో కుట్టు పెట్టుకోవాలన్నమాట, గుర్తు పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్స్ తీసుకొని హ్యాండ్స్ ఎక్కడ వరకు ఉంటే అక్కడ, తర్వాత రౌండ్ ఈ విధంగా చూసుకొని బ్లౌజ్కి ఏ విధంగా ఉంటే ఆ విధంగా అక్కడ దాకా వచ్చిందా అని చూసుకొని మనం స్ట్రైట్గా గీత గీసుకోవాలన్నమాట. అట్లాగే రెండో వైపు కూడా ఈ విధంగా హ్యాండ్ తీసుకొని ఈ విధంగా లూజ్ ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు, చంక లూజు కూడా అట్లాగే చూడండి. ఇక్కడ మార్కింగ్ ఉంటుంది మనకి, ముందు కట్ చేసాం కాబట్టి అక్కడ దాకా వచ్చిందా లేదా అని చూసుకొని ఈ విధంగా ఫస్ట్ రఫ్ లాక్కొని నీట్గా కుట్టు వేసుకోవాలి. ఈ ఖర్చులు అనేవి హ్యాండ్కి ముందు వైపుకి చూస్తూ ఉండాలన్నమాట. చూడండి, తర్వాత ఈ విధంగా చివరి వైపు రఫ్ లాక్కోవాలి. అలాగే పాదం కుట్టుతో 3 కుట్లు కానీ 4 కుట్లు కానీ వేసుకోవచ్చు. ఎక్స్ట్రా దారాలు ఉంటే కట్ చేసుకుంటూ కుట్టుకుంటే బ్లౌజ్ నీట్గా ఉంటుంది. చూడండి, 3 కుట్లు వేసాను. అలాగే మళ్ళీ చివర ఖర్చుకి ఇట్లాగా మళ్ళీ లాస్ట్లో ఒక కుట్టు వేసేసి ఎక్స్ట్రా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా అయితే నీట్గా ఉంటుందన్నమాట, మళ్ళీ ఊడిపోకుండా ఇట్లాగా చూడండి నీట్గా ఉంటుంది. అలాగే రెండో వైపు కూడా వెనక సైడ్ నుంచి లూజ్ వస్తే కింద అక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మొత్తం పై వైపుకు ఉండేటట్టు చూసి ఖర్చులు ఈ విధంగా రఫ్ లాక్కుంటూ ఈ విధంగా కుట్టేసుకోవాలి. చూడండి, మొత్తం వేసాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో బ్లౌజ్కి. చూడండి పైపింగు ఎంత నీట్గా ఉందో. అంతేనండి బ్లౌజ్ స్టిచ్చింగు.